హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. సో ఒక 1 వీక్ నుంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయక కాల్ మీ ఫర్ ఆఫ్లైన్లో ఉంటే కనుక చాలామంది అడిగారు ఏంటి ఏమి అనేసి. కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను వీడియోస్ అనేవి చేయలేకపోయాను అనమాట. అండ్ సయాటికా ప్రాబ్లం అయినా అందుకోసం వీడియోస్ అనేవి కంటిన్యూగా పెట్టలేకపోయాను. దయచేసి ఏమనుకోవద్దు. సో ఇంక నుంచి కంటిన్యూగానే పెడతాను. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే కనుక నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి, అంటే ఈ ముఖ్యంగా ఈ వీడియో ఏంటంటే అమ్మాయిల కోసం. నార్మల్ డెలివరీ అయినా సరే, లేకపోతే ఏంటంటే అంటే ఎక్కువ సార్లు ఇంటర్ కోర్స్లో ఉన్నా సరే, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి సరే ఏంటంటే, అంటే చిన్న వయసులో పెళ్ళి అయిపోయిన వాళ్ళకి కూడా ఏంటంటే వెజినా కొద్దిగా లూజ్ అవుతూ ఉంటుంది. జనరల్గా ఏంటంటే చిన్న వయసులో పెళ్ళి అవడం వల్ల వాళ్ళకి ఒక 30 ఇయర్స్ వచ్చేసరికి ఏంటంటే వెజినా చాలా లూజ్ అయిపోతూ ఉంటుంది. అలాగే కొంతమంది అబ్బాయిలు రెగ్యులర్గా ఇంటర్ కోర్స్లో కలుస్తూ ఉంటారు. అంటే రెగ్యులర్గా అబ్బాయిలు కావాల్సి వస్తూ ఉంటుందన్నమాట. అంటే టైమింగ్స్ అలా, అంటే ఒక్కొక్క అంటే వీక్లీ వన్స్ 2 అలా కాకుండా రెగ్యులర్గా ప్రతిరోజు 2 డేస్కి ఒకసారి, 1 డేకి ఒకసారి ఇంటర్ కోర్స్లో ఉన్న వాళ్ళకైనా సరే ఇలా వైఫ్కి వెజినా లూజ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే కనుక కొన్ని tips అనేవి మీకు షేర్ చేస్తాను. జనరల్గా వెజినా టైట్నింగ్ గమ్ అనేది ఇప్పుడు మనకి మార్కెట్లో అవైలబుల్ ఉందండి. కానీ అది నేను రికమెండ్ చేయను. ఎందుకంటే కొంతమందికి సెట్ అవ్వచ్చు, కొంతమందికి సెట్ కాకపోవచ్చు. కాకపోతే అది ఒకసారి సెట్ అవుతుందా లేదా అనేది మీరు లైట్గా అప్లై చేసి చూడాలి. ఒకవేళ ర్యాషెస్ కానీ, మంట కానీ, ఏదైనా దురద కానీ ఉంటే కనుక ఆపేయాలి. దాన్ని యూజ్ చేయడానికన్నా ముందు ఒకసారి మీరు గైనకాలజిస్ట్ను కలవాలన్నమాట. అప్పుడు మాత్రమే యూజ్ చేయాలి. సో ఓపెన్గానే మీరు వెళ్ళి మాట్లాడాలి. ఎందుకంటే అమ్మాయిలు చాలా వరకు ఇలాంటివి బయట పెట్టుకోలేరు. అబ్బాయిలు కూడా ఒక్కొక్కసారి బయట పెట్టలేరు అనమాట. దానివల్ల బయట వ్యక్తులతో రిలేషన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా మీకున్న దాన్ని సరి చేసుకుంటే లైఫ్ లాంగ్ బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఒకవేళ మీ వైఫ్కి ఉన్నా సరే కొద్దిగా లూజ్ అయినట్టుంది, నాకు చేంజ్ తెలుస్తుంది, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దామని చెప్పండి. ఏం భయం దానికి? సో మీ వైఫే కదా, పరా వాళ్ళు ఎవరు కాదు కదా. ఇలా చేయండి. లేకపోతే ఇంకొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు చాలా వరకు ఆపరేషన్స్ అలాంటివంతా కూడా తగ్గించేసి కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ అలాంటివంతా కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటి ఎక్సర్సైజెస్ కూడా మనకి యూట్యూబ్లో టైప్ చేసినట్టయితే, అంటే వెజినా టైట్నింగ్ ఎక్సర్సైజ్ అని మనం కొట్టినట్టయితే రకరకాలుగా వస్తూ ఉంటాయి. వాటిని మార్నింగ్ ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా వెజినా టైట్ అనేది అవుతూ ఉంటుంది. అదే కాకుండా ఇంకా మరీ ఎక్కువగా అయిపోతూ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఈజీగా టైట్ అయితే చేసుకోవచ్చు అనమాట. జనరల్గా ఏంటంటే ఒక్కొక్కసారి నార్మల్ డెలివరీ అయినప్పుడు ఇళ్ళల్లో కొంతమందికి నార్మల్ డెలివరీ అవుతూ ఉంటుంది కదా. అప్పుడు ఏంటంటే ఎలా పడితే అలా కొద్దిగా అక్కడ యోని దగ్గర లూజ్ అయిపోతూ ఉంటుంది. హాస్పిటల్లో అయితే కనుక వాళ్ళు స్టిచ్చెస్ అనేది వేస్తారు, అప్పుడైతే ఓకే. బట్ ఇంట్లో అయిన వాళ్ళకి ఏంటంటే ఇలా వేయరు కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ లూజ్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే సర్జరీల వరకు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి మీ పొజిషన్ ఏంటి ఎలా అనేది ఒకసారి మీరు గైనకాలజిస్ట్ని పర్సనల్గా కన్సల్ట్ అవ్వండి. ఆ తర్వాత ఏ నిర్ణయమైనా కూడా తీసుకోండి. సో ఇది అనమాట వీడియో అయితే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Take care. Bye.